Spark nine అండి. రెండు కోతలు అయిపోయినాయండి. ఇప్పుడు ఇది మూడో కోత కొయ్యాల్సింది. అసలు సైజ్ చూడండి, అసలు పచ్చికాయ కానీ అసలు క్వాలిటీ చూడండి అసలు ఎట్లా ఉంది. వేసుకోదగ్గ విత్తనం అండి స్పార్క్ నైన్. మూడో కోతకు అసలు సైజు చూడండి అసలు ఎంత ఉందో. రెండు కోతలు అయిపోయినాయి, ఇది మూడో కోత ఇప్పుడు నేను కొయ్యాలి. మూడో కోతకు కూడా ముడత లేదు, వైరస్ లేదు, దోమ కూడా లేదు. వైరస్కి తట్టుకోగలిగిద్దండి, దోమ కూడా లేదు. నెంబర్ వన్ విత్తనం అండి, వేసుకోదగ్గ విత్తనం Spark nine, Star Values Agri Genetics.
రైతు సోదరులకు శుభోదయం అండి. స్టార్ వ్యాలీస్ అగ్రిజెనెటిక్స్ కంపెనీ నుంచి మీ రవికుమార్ మాట్లాడుతున్నాడు. సార్, మేము పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం బట్లూరు గ్రామంలో ఉన్నాము. ప్రస్తుతానికి ఇప్పుడు మనం పొలంలో ఉన్నాము. మన రైతు వెంకటేశ్వర గారు, మందడి వెంకటేశ్వర గారు మనకు అందుబాటులో ఉన్నారు. మనం గత రెండు మూడు సంవత్సరాల నుంచి మన రైతుకి వెంకటేశ్వర గారికి మనం సీడ్ ఇస్తున్నాము. గత ఇరవై సంవత్సరాల నుంచి ఆయన వ్యవసాయం చేస్తున్నాడు. మనం ఇచ్చిన వెరైటీ స్పార్క్ నైన్. అది ఆ వెరైటీ ఎలా ఉంది, ఏంది, అతను చేసిన తర్వాత తన అనుభవాలు మనకు పంచుకుంటారు. నమస్తే సార్.
నమస్తే అండి.
నమస్తే సార్, మీ పేరు అని చెప్పండి ఒకసారి.
పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం బొట్టూరు గ్రామం. ఈ varieties Star Values Agri Agencies Spark nine ఈ సంవత్సరం తీసుకున్నానండి. క్వాలిటీ కానీ అసలు ఫస్ట్ కోత రెండో కోత కానీ నెంబర్ వన్గా ఉందండి. సూపర్ క్వాలిటీ అండి. నేను ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి మెదాట్లు వేస్తున్నానండి. ఈ రకం రకం సన్న రకం teja సెగ్మెంట్లో స్పార్క్ నైన్ మించిన విత్తనం లేనే లేదు ఇంతవరకు. రెండో కోత కానీ మూడో కోత కానీ ఇప్పుడు కానీ నెంబర్ వన్గా ఉందండి. పచ్చికాయ కానీ అసలు చూడండి ఎట్లా ఉంది అసలు. స్పార్క్ నైన్ సన్న రకం క్వాలిటీ. ఇప్పుడు మూడో కోత రెండో కోత కో కోయాలి, ఇంకా మూడో కోత కూడా పచ్చికాయ కూడా ఎంత ఇదిగా ఉన్నాయో చూడండి ఒకసారి. క్వాలిటీ ఇప్పుడు కూడా తగ్గలేదండి, బొబ్బర లేదు, దోమ కూడా తట్టుకుంది, వైరస్ కూడా చాలా వరకు తట్టుకుందన్న. ఇప్పటికి ప్రాబ్లం ఏం లేదు. ఫస్ట్లో నాకు వేసినప్పటి నుంచి మొక్కి అసలు ఎదుగుదల కానీ ఫస్ట్ నుంచి కానీ నెంబర్ వన్గా వచ్చిందన్న, ఇబ్బంది ఏం లేదు. ఫస్ట్ నుంచి కూడా బాగానే వచ్చింది, అసలు విల్ట్ అనే సమస్య అనేది లేదు. దిగుబడి మాత్రం ఫస్ట్ కోత కోసానండి. ఫస్ట్ కోత కోస్తే ఎకరానికి ఎనిమిది క్వింటాలు లేదా పది క్వింటాలు అమ్మేశాను. ఆ రకం నేను అమ్మింది teja రకం ఇరవై ఒక్క వెయ్యి కళ్ళం మీద రెండు వందలు అండి.
ఓకే
ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు అమ్మాను, ఇక్కడే అమ్మేశా, కళ్ళం మీదే అమ్మేశా. ఈ రెండో కోత కూడా రాసి మళ్ళీ రెడీగా ఉందండి. నెంబర్ వన్ అండి స్పార్క్ నైన్. ఈ Star Values Agri Agency F one సన్ రకం నెంబర్ వన్ క్వాలిటీ అండి, బాగుంది. వేసుకోదగ్గ విత్తనం అండి. పెట్టుబడి వచ్చేసి ఎకరానికి ముప్పై వేలు లేకపోతే నలభై వేలు అన్న.
ఓకే అండి. ఫర్టిలైజర్ కూడా ఎన్ని కట్టలు పెట్టారు ఇందని చెప్పండి.
ఫర్టిలైజర్స్ ఎకరానికి వచ్చేసి ఇప్పుడు ఎనిమిది కట్టలు పెట్టా.
పెస్టిసైడ్స్
పెస్టిసైడ్స్ ఈ ఒక రకంగా మామూలుగా అన్నీ పెద్ద పెద్ద మందులే వాడేసాను, బాగానే ఉంది. దోమకి నల్లికి నెంబర్ వన్గా ఆగిందన్న, బొబ్బర లేదు, వైరస్ని తట్టుకుంది. ఇప్పుడు కూడా ఇది మార్చి వస్తుందండి. మార్చి వచ్చినా కానీ తోట చూడండి ఎట్లా ఉందో,
ఓకే, బాగా చాలా బాగుంది.
బాగుంది.
ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని వెరైటీలు వేసారు కదండి, ఆ వెరైటీలో ఈ వెరైటీ మీకు ఎలా అనిపించింది అనేది రైతు సోదరులు చెప్పండి.
నెంబర్ వన్ అండి. ఆరు సంవత్సరాల నుంచి మెదాడేస్తున్నానండి నేను. ఇంత క్వాలిటీ కానీ ఈ రెండో కోత కోసినా మళ్ళీ మూడో కోత పచ్చికాయ ఉందంటే ఇదే సైజు. మనకి పిక్కలు ఉంటాయండి మూడో సైజులో. ఈ సైజు చూడండి మూడో కోత, ఇంత సైజు ఉంది మూడో కోతలో. సైజులు ఉండవు teja రకంలో, సైజు బాగుంది. వేసుకోదగ్గ విత్తనం నెంబర్ వన్ అండి విత్తనం వాటికి.
కాపు పరంగా ఎలా ఉందండి? కాపు చిక్కదంటారా, దూరం అంటారా?
కాపు నెంబర్ వన్ అన్న ఫస్ట్ నుంచి కూడా కాపు నెంబర్ వన్. నేను జనవరి ఎనిమిదో తారీఖు ఏడో తారీఖు మొదలుపెట్టానండి teja. ఎప్పుడు నేను అంత ముందు ఎప్పుడు కోయలే,
ఓకే అండి, అంటే ఆ టైంలో ఎప్పుడు కోసేవారు?
ఆట కోయలేదు నేను.
ఓకే అండి,
నెంబర్ వన్ అండి. మంచి రేటుకి అమ్ముకున్నాను. అసలు సైజు మాత్రం వచ్చాడంటే రాసికాడికి వెనక్కిపోయే పని లేదండి. అది ఇప్పుడు కూడా ఉన్నాయి కలంలో చూడండి మీరు ఒకసారి. విల్టు వచ్చినా కానీ ఆగిపోయిందండి. విల్ట్ అనే సమస్య అనేది లేదు. వచ్చినా కానీ నేనేం మందులు స్ప్రే చేయలే, స్ప్రే చేయకుండా దాని అంతా తగ్గిపోయింది. ఈ చుట్టుపక్కల teja వేశారండి. teja వేసినా కూడా ఆ వైరస్కి తట్టుకోలేక కొన్ని మొత్తం ఇదైపోయినాయండి. దోమకి కానీ నల్లికి కానీ తామర పురుగు ఏదున్నా కానీ తట్టుకొని ఇప్పుడు మూడో కోత మీరు చూస్తున్నారండి. రెండో కోత కొయ్యాలి, మూడో కోత కూడా పచ్చికాయ నెంబర్ వన్గా ఉందండి. వేసుకోదగ్గ విత్తనం నెంబర్ వన్. తర్వాత మన సార్ గారు విత్తనాలు ఇచ్చిన తర్వాత శ్రీ వెంకటకృష్ణ ఏజెన్సీ మన పుల్లారావు గారు ఇచ్చారండి. ఈ పుల్లారావు గారు ఇట్లా పరిచయం వేసుకోమంటే మన మందులు మోహన్ రావు అన్నయ్య ఇట్లా తీసుకెళ్ళి పలానా అని చెప్పేసి తీసుకోమంటే విత్తనం తీసుకున్నానండి.
ఓకే, అవునండి,
మంచి కంపెనీ అండి. తర్వాత మీరు అడిగారు కదా, అప్పుడప్పుడు వస్తా చూస్తా పోతూ ఉంటారు కదండి, చూసి పోతూ ఉంటే నాకు సలహాలు కూడా ఇచ్చారండి.
అవునండి,
అన్న సలహాలు ఇచ్చారు, దాన్ని బట్టి ఇది చేసుకుంటా నేను ఈ మెదట్ని నెంబర్ వన్గా చేస్తాను. ఈ చుట్టుపక్కల చూసాను అన్న, అన్నీ తట్టుకోలే, వైరస్ అనేది తట్టుకోలే.
అవును, ఈ మధ్య వాతావరణం. అవును,
నెంబర్ వన్ దోమకి నల్లికి విల్టు కూడా అనేది చూడండి అన్న మీ చుట్టుపక్కల కొంచెం. శ్రీ వెంకటకృష్ణ ఏజెన్సీ అండి, పుల్లారావు గారికి ధన్యవాదాలండి. ఈ విత్తనం ఆయన గారే ఇచ్చేసి నాకు ఇచ్చారండి. స్పార్క్ నైన్ అండి, స్టార్ వాల్యూస్ అగ్రి ఏజెన్సీ అండి. నెంబర్ వన్గా ఉందండి, వేసుకోదగ్గ విత్తనం అండి. కిందే ఉండి కాయలు, కాయలు కిందే ఉండగానే అడిగి మరీ తీసుకొని పోయారు. ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు అండి టాప్ రేటు. నాకు యార్డ్లో కూడా కాదు, కళ్ళం మీదనే రాసి మీదనే తరగలు ఏరుతానే ఉన్నారు. లాస్ట్లో ఇంకొక రోజు కుప్పపోయాలి. నెంబర్ వన్ అండి. అందరూ అడిగారండి ఏ విత్తనం ఎవరిచ్చారు పలానా వ్యక్తి అని అడిగి ఇచ్చేసారండి నన్ను. నెంబర్ వన్ విత్తనం అండి, బాగుంది, అసలు వేసుకోదగ్గ విత్తనం అండి నెంబర్ వన్. రైతు సోదరులు అందరూ ఈ ఎఫ్ వన్ సన్న రకం స్పార్క్ నేను Shri star values agri agency వాడిది వేసుకోదగ్గ విత్తనం అండి. ఒక్కసారైనా మీరు వెయ్యాలి అని అనిపించే విత్తనం అండి. మీరు దిగుబడి మాత్రం ఖచ్చితంగా నేను చెప్తానండి. వాన పడిని చూసారండి, మొన్న పెద్ద వాన కురిసింది కదా, ఆ వర్షానికన్నా ఇది పొల్లు నేల, దానికి తట్టుకొని నిలబడి కాసిందండి. పొసులో అందరూ చేను పోయిందన్నారు, అట్లాంటి చేను ఇవాళ మళ్ళీ నిలబడి రోడ్డు అమ్మటి రోడ్డు అమ్మటి చేను నిలబడి కాపిచ్చి ఇది చేసి నెంబర్ వన్ రకం అండి ఇది. ఎఫ్ వన్ సన్న రకం స్పార్క్ నైన్.
మన పుల్లారావు గారికి ధన్యవాదాలండి.
Thank you so much అండి.
ఆయన సన్న రకం ఇచ్చి మాకు బాగా ఇది చేశారండి. ధన్యవాదాలు, నమస్కారం.
మీరు మన వెంకటేశ్వర గారు సలహాలు విన్నారు, సూచనలు విన్నారు, వాళ్ళ అనుభవాలు విన్నారు. స్టార్ వ్యాలీస్ అగ్రిజెనెటిక్స్ అండి, రైతుకు అండగా తోడుగా ఎప్పుడు ఉండే company Star Valleys Agrigenetics Spark nine. ఇలాంటి వెరైటీ ఒక్క వెరైటీ కాదండి, ఇలాంటి వెరైటీలు చాలా ఉన్నాయి మన దగ్గర. లావులు కానీ సన్నాలు కానీ చాలా బాగున్నాయి. మీరు చూడాలి ఒకసారి Spark nine, Star Valleys Agrigenetics Spark nine. ఈ ఈ వాతావరణంలో కూడా తట్టుకునే వెరైటీలు ఇవ్వాలి అంటే అది దమ్మున్న కంపెనీ ఇచ్చిందండి. ఆ దమ్మున్న కంపెనీలో మొదటి ప్లేస్కి వచ్చేసరికి Star Valleys Agri Genetics Spark nine number one company అండి. రైతుకి ఎప్పుడు అండగా తోడుగా ఉంటుంది. రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే తేజాలు చాలా రకాలు ఉన్నాయండి, కానీ ఈ వాతావరణంలో మనకి నల్లి, తెల్లదోమ, ఇవాళ విల్టు విల్టు మెయిన్ సమస్య. కానీ అలాంటి దాన్ని కూడా మనం తట్టుకొని ఇవాళ మార్కెట్లో నెంబర్ వన్ పొజిషన్లో నిలబడ్డది అంటే అది ఒక దమ్మున్న కంపెనీ అండి, స్టార్ వ్యాలీస్ అగ్రి జెనెటిక్స్. దానికి సపోర్ట్గా అండదండగా రైతుకు తోడుగా ఎప్పుడూ మన పుల్లారా గారు, Shri Venkatakrishna agencies Khammam main branch అండి. సత్తెనపల్లి, చిలకలూరుపేట సబ్ బ్రాంచెస్ ఉన్నాయి. సత్తెనపల్లిలో కూడా షాప్ ఉంది, చిలకలూరుపేట షాప్ ఉంది. మీరు రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే విత్తనం తీసుకొచ్చుకున్నామా వేసుకున్నామా కాదండి, దమ్మున వెరైటీ వేసుకోండి. మీకు అండగా దండగా తోడుగా ఎప్పుడు స్టార్ వ్యాలీస్ ఉంటుంది. మీకు సపోర్ట్గా మేము ఎప్పుడు ఉంటాము. మీ రవికుమార్ మీకు ఎప్పుడు తోడుగా ఒక తమ్ముడులాగా ఒక అన్నలాగా ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉంటాడు. మీరు మీ టయాన్ని మాకు కేటాయించినందుకు మీరు కాంటాక్ట్ నెంబర్ కావాలంటే డిస్ప్లే మీద వస్తుందండి. కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు, సలహాలు తీసుకోవచ్చు. ఎనీ ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు మీరు ఎప్పుడు ఫోన్ చేసినా అది అర్ధరాత్రి అయినా పగలైనా సరే మీకు అందుబాటులో ఉండే company Star Valleys Agrigenetics. Thank you thank you so much అండి.
Thank you sir.
Thank you so much sir.